అండి, నమస్తే. Welcome back to Telugu channel. ఇవాల్టి వీడియోలో మల్లెపూల మొక్క గురించి తెలుసుకుందామండి. ఛానల్లో మల్లెపూల మొక్క గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. అయినా చూడని వాళ్ళు ఉంటే కనుక ఛానల్ని విజిట్ చేసి చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి. వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మల్లెపూలు సీజన్ అనేది అందరికీ అయిపోయినాయి కదా, ఇప్పుడైతే రావట్లేదన్నమాట. కానీ చాలామంది కంప్లైంట్ ఏంటంటే మా మొక్కకి మల్లెపూలు అస్సలే రావటం లేదు అని. వాళ్ళకి ఇంకా మల్లెపూలు పూస్తున్నాయా అని కూడా మరికొంతమంది అడుగుతున్నారు నన్ను కామెంట్స్లో. పూలు ఇప్పుడు సీజన్ అంటే ఇప్పుడు మనకి వానాకాలం కదా, వానాకాలంలో కూడా మల్లెపూలు బాగానే వస్తున్నాయి. మనం బజార్లో కూడా చూస్తున్నాం కదండి, అక్కడక్కడ మల్లెపూల మాలలు అమ్ముతున్నారు కదా. అలాగే మన మొక్కలకి కూడా పూలు పూస్తాయి. దానికి తగ్గట్టుగా మనం న్యూట్రిషన్ అందిస్తే కనుక మొక్క చక్కగా ఫ్లవరింగ్ అనేది ఇచ్చేస్తుంది. ఇంతకీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మొక్కకి తగ్గ న్యూట్రిషన్ ఫుడ్ కనుక మనం ఇస్తూ ఉంటే కనుక పూలు పూస్తూనే ఉంటాయి. కొన్ని సీజన్లప్పుడు మాత్రమే ఎక్కువగా పూస్తూ ఉంటాయి. పూలు పూయకపోయినా అవసరానికి తగ్గట్టుగా కొన్ని పూలైతే మాత్రం వస్తూ ఉంటాయండి. మొక్కని బాగా మెయింటైన్ చేసినప్పుడు మాత్రమే. ఇప్పుడు నేను చూపిస్తున్న వెరైటీ గుండు మల్లె పూలు అనమాట. అసలు ఇటువైపు నుంచి వెళ్తూ ఉంటే ఇది గ్రౌండ్లో ఉంది మొక్క, మంచి సువాసన వచ్చేస్తుంటాయి. మల్లెపూల్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. పెద్ద మల్లి గులాబీ మల్లె ఉంటుంది, జడ మల్లె ఉంటుంది, కాగడ మల్లె ఉంటుంది, ఇలా రకరకాల మల్లెలు ఉన్నాయి. కానీ ఇదైతే మాత్రం గుండు మల్లె. ఈ వానాకాలంలో సన్నజాజులు, విరజాజులు, మల్లెపూలు ఎక్కువగా వస్తూనే ఉంటాయండి. కనకాంబరాలు వానాకాలంలో రావండి, ఎండలు బాగా ఉన్నప్పుడు మాత్రమే కనకాంబరాలు వస్తూ ఉంటాయి. కనకాంబరం మొక్క గురించి కూడా నేను చాలా వీడియోలు అయితే పోస్ట్ చేశానండి. ఇంకా ముందు కూడా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే మల్లె మొక్క గురించి చూసేద్దాం. ఇది చూడండి, ఈ మల్లె మొక్కకి ఒక కొమ్మకి ఎంత లేదైనా 5 నుంచి 6 మొగ్గలు వచ్చేసాయి చూడండి. సీజన్ కాదు అయినా మల్లెపూలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా విచ్చిన పూలు ఇంకా మగ్గలు కూడా ఉన్నాయి. మార్కెట్లో కూడా మనకి మల్లెపూల మాలలు అక్కడక్కడ అమ్ముతున్నారు కదండి. మార్కెట్లో మల్లెపూలు దొరికాయి అంటే ఎక్కడో చోట మల్లెపూలు వస్తున్నాయనే కదండి అర్థం. మన చెట్టుకు కూడా అంటే మన ఇంట్లో ఉన్న మొక్కకు కూడా మల్లెపూలు వస్తాయని అర్థం. ఫెర్టిలైజర్కి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ ఈ మొక్కకు కూడా చూడండి ఎంత బాగా మల్లెపూలు వచ్చేసాయో. అసలు ఆ సైజు కూడా చూడండి ఎంత పెద్ద సైజు లాగా వచ్చిందో. ఇక ఫెర్టిలైజర్ చూద్దామన్నాను కదా, ఆవాలు మనం ఏవైతే వంటలోకి తీసుకుంటామో ఆ ఆవాలని, అంటే మనం కిచెన్లో వాడుకుంటాం కదా ఆ ఆవాలని తీసుకోండి.
ఈ ఆవాలు చిన్నవైనా సరే పెద్దవైనా సరే, ఎలా ఉన్నా, నల్లగా ఉన్నా, ఎర్రగా ఉన్నా, తెల్లగా ఉన్నా, ఎలాంటి ఆవాలైనా కిచెన్లో వాడే ఆవాలని తీసుకోండి. ఒక 2 స్పూన్లు ఆవాలతో పాటు 2 స్పూన్ల వరకు టీ పొడి. వాడిన టీ పొడి అయితే ఎక్కువగా తీసుకోవాలి. నేనైతే ఫ్రెష్ టీ పొడి తీసుకున్నానండి. ఒక్క స్పూన్ మాత్రమే తీసుకున్నాను. ఒక కుండీకి ఒక స్పూను లేదా 2 స్పూన్లు అయితే సరిపోతుంది టీ పొడి. అదే మీరు వాడిన టీ పొడి తీసుకున్నారండి, ఒక 4-5 స్పూన్లు అంటే బాగా వాష్ చేసి బాగా ఎండపెట్టి పొడి పొడిలాడుతూ ఉన్న టీ పొడిని అయితే ఒక 4-5 స్పూన్లు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆవాలు తీసుకోండి 2 స్పూన్స్. టీ పొడి వాడిన టీ పొడి అయితే ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. అదే ఫ్రెష్ టీ పొడి అయితే తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ తీసుకున్నట్టయితే 1:2 అనే లెక్క అనమాట. ఇప్పుడు నేను ఇది 1 తీసుకున్నాను అనుకోండి, ఇది 2 స్పూన్స్ ఆవపిండి అని లెక్క. మీరు యూజ్ చేసిన టీ పొడి అనుకోండి, సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. ఇవి 2 స్పూన్లు వాడిన టీ పొడి తీసుకున్నారనుకోండి, 4 స్పూన్లు ఆవపిండి తీసుకోండి. చాలా మంచి ఫెర్టిలైజర్ అనే చెప్పాలండి. ఆవాలు పూలు ఎక్కువగా పూయటానికి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆవాలని ఇలా మిక్సీలో వేసి మెత్తగా పొడిలాగా చేసేసుకోండి. నేను మీకు చూపించాలని ముందుగానే పొడి చేసి ఉంచుకున్నాను అనమాట. బయట నుంచి ఇచ్చే ఎన్పీకే కన్నా ఇంట్లో మనం రెడీ చేసి ఇచ్చే ఎన్పీకే చాలా రిచ్గా రెడీ అవుతుందన్నమాట. ఎన్పీకే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఇందులో ఆ 3 ఉంటాయన్నమాట. ఉంటే మొక్క పెరుగుదల అనేది చాలా బాగుంటుంది. ఇందులో నేను టీ పొడిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. టీ పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలని మెత్తగా పొడి చేసుకున్నాను. ఆవాలతో పాటే టీ పొడిని కూడా కలిపేసి ఇలా పొడి చేసేసుకుంటున్నాను. ఇలా పొడి చేసేసుకుని పెట్టుకుని ఈ ఫెర్టిలైజర్ని కిచెన్లో ఏ టీ పొడి వాడితే ఆ టీ పొడి తీసుకోవచ్చు. నేను ఇలా వాడని టీ పొడిని యూజ్ చేసుకుంటున్నాను. నేనైతే మా ఇంట్లో 3 రోజెస్ కాఫీ పొడి, టీ పొడి వాడతానండి, అది తీసుకుంటున్నాను. మీ ఇంట్లో మీరు ఏది వాడితే అది యూజ్ చేయొచ్చు. పొడితో పాటు మనం మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఎన్పీకే పౌడర్ రెడీ అయిపోయింది. ఆవాలు టీ పొడి కలిపి ఇలా చక్కగా మెత్తగా పొడి చేసేసుకున్నాం. ఈ ఫెర్టిలైజర్ని మనం మొక్కలకి 2 విధాలుగా ఇవ్వచ్చు. ఒకటి లిక్విడ్గా ఇవ్వచ్చు, ఇంకోటి సాలిడ్గా కూడా ఇవ్వచ్చు. ఈ 2 విధాలు ఎలా ఇవ్వచ్చు అనేది ఇప్పుడు నేను సాలిడ్గా మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇక్కడ వర్షాలు అయితే బాగా పడుతున్నాయండి. వర్షం పడుతూ ఉంటే కనుక మీరు ఏ ఫెర్టిలైజర్ అయినా సరే చక్కగా మొక్కలకి ఇచ్చేయచ్చు. మొక్కల మీద వాన నీళ్లు పడేటట్లుగా మాత్రం ఉంచేసుకోండి.
నీళ్లు పడితే ఎక్కువ వెట్ అయిపోతాయేమో అని ఆ ప్లేస్ నుంచి షేడీ ఏరియాలోకి మార్చేద్దామని మాత్రం చూడకండి. వర్షం పడ్డప్పుడు కుండీలో నీళ్లు అలా నిలిచిపోకుండా ఉండేటట్లుగా మాత్రం చూసుకోవాలి. ఏంటంటే తడి అయితే మాత్రం ఉండకూడదు. పడ్డ వాటర్ పడ్డట్టుగా కిందకి డ్రైన్ అవుట్ అయిపోవాలి. అంటే ఏంటి, డ్రైనేజీ హోల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉండాలని దీని అర్థం. మొక్కల్ని రీపోటింగ్ ఎలా చేసుకోవాలి, కొత్త మొక్కలు తెచ్చుకున్నాక మనం కుండీల్లో ఎలా పెట్టుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేసి మీకు ముందు ముందు పెడతాను ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు రిపోర్టింగ్ వీడియో. మట్టి అయితే కొంచెం తడి తడిగానే ఉందన్నమాట, కాకపోతే చాలా గట్టిగా అయిపోయింది. ఇలా మట్టిని లూజ్ చేసుకోవటం, ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఎండిపోయిన ఈ టిప్స్ని వాటిని ఆకుల్ని కూడా కట్ చేసేసేయటం అనమాట. ఎండిపోయిన కొమ్మలు అవి ఉంటే అక్కడ కొత్త చిగుర్లు రావన్నమాట. అందుకని ఎండిపోయిన కొమ్మల్ని ఆకుల్ని అన్నిటినీ రిమూవ్ చేసేసుకోవాలి. ఆ ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేస్తూ ఉంటే అక్కడ కొత్త చిగురు రావడానికి హెల్ప్ అవుతుంది. ఫెర్టిలైజర్ ఇచ్చాక చూడండి, నిజంగా మిరాకిల్ అనమాట. మొక్క నిండా పూలు ఆ విధంగా వచ్చేస్తాయి. నాకు ఆల్రెడీ పూలు ఉన్నాయి కదా, మీ మొక్కకు కూడా చక్కగా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఆల్రెడీ ఈ ఫెర్టిలైజర్ ట్రై చేశాను అనమాట, అందుకని ఇంత నమ్మకంగా చెప్తున్నాను. చాలామంది మొక్కల్ని తీసుకొచ్చి అలాగే వదిలేస్తారు, టిప్స్ ఏమీ కట్ చేయరు. కాకపోతే చూడండి, కట్ చేస్తేనే చిగుర్లు వచ్చి ఇలా చక్కగా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడు టిప్స్ కట్ చేస్తూ ఇలా ముదిరిపోయిన ఆకుల్ని తీసేస్తూ మనం ఫెర్టిలైజర్స్ ఇస్తే కనుక ఇలా చిగుర్లు వచ్చి చక్కగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. వెంటనే పూలు రావాలి అంటే రావండి, వాటికి కూడా కొంచెం టైం పడుతుంది. ఇలా మట్టిని మొత్తం లూజ్ చేసుకుని ఇంకా ఫెర్టిలైజర్ ఇచ్చేద్దాం. ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా, కంపోస్ట్ ఇచ్చినా, లిక్విడ్స్ ఇచ్చినా, ఏవి ఇచ్చినా ఇలా ఒక్కసారి లూజ్ చేసి మట్టిని అప్పుడు ఇస్తే కనుక చిన్న చిన్న పిల్ల వేళ్ళకి కూడా ఫెర్టిలైజర్ అందుతుంది. మొక్క ఏ స్థితిలో ఉందో కూడా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు ప్రూమింగ్ చేసుకోవటం, ఎండో ఆకులు పుల్లలు తీసేసుకోవటం, అలా చేసినట్లయితే మనకి కొత్త చిగుర్లు వచ్చి చక్కగా ఇలా ఒక బంచ్కి 4 or 5 birds వచ్చేస్తాయి అన్నమాట. ఈ మట్టి అంతా మొక్క దగ్గరికి ఇలా లాగేసుకోవాలన్నమాట. అంటే ఆ మొక్క పైకి, అంటే కుండీకి దగ్గరగా మొక్కకి దూరంగా మట్టిని ఇలా మొత్తాన్ని కూడా పైకి తప్పించేసుకోవాలి. అయినా ఇప్పుడు ఇలా చేయంగానే అలా ఫ్లవరింగ్ వచ్చేస్తుందని మాత్రం అనుకోకండి. నేను ఈ వీడియో చేసేటప్పుడు ఒక నెల ముందే కనుక మీకు చూపించటానికి ఈ మొక్కకి చేశాను. మీరు కూడా అలా చేయాలి. అంతేగాని ఇలా నేను ఈరోజు చూపించంగానే ఇలా ఫ్లవరింగ్ వచ్చేసిందని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఫెర్టిలైజర్, ఈ ఫెర్టిలైజర్ని ఇలా మొక్కకి దూరంగా ఇలా కొంచెంగా ఇవ్వాలి. మొక్కకి దగ్గర వేర్లకి ఏ రకమైన ఇబ్బంది కలగకూడదు. ఇలా ఇచ్చాక మట్టిని కప్పేసేయాలి. ఇలా ఒక మొక్కకి ఒక్క స్పూను పాట్లో సైడ్ కల్లా మట్టి తవ్వేసి ఈ ఫెర్టిలైజర్ వేసి మట్టి కప్పేసేయాలి. కనుక డ్రైగా ఉంటే నీళ్లు పోసుకోండి, వాన వస్తుందనుకోండి నీళ్లు పోయాల్సిన అవసరమే లేదు. వస్తే కనుక ఒక నెల దాకా కూడా ఏ రకమైన ఫెర్టిలైజరు కూడా దీనికి అవసరం లేదు. లిక్విడ్ ఫెర్టిలైజర్ కావాలంటే ఇవ్వండి, బనానా ఫీల్ లేకపోతే ఆలు ఫీల్ ఇలా ఏది ఇచ్చినా పర్వాలేదనమాట. లిక్విడ్ ఫెర్టిలైజర్ వారానికి ఒక్కసారి అయితే ఇచ్చుకోవచ్చు. రెండు విధాలుగా ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు అని చెప్పాను కదా. ఇప్పుడు మనం ఘన రూపంలో ఇచ్చేసాం కదా, ఇప్పుడు లిక్విడ్లో ఎలా ఇవ్వచ్చో చూద్దాం. లిక్విడ్ ఫెర్టిలైజర్కి 1 లీటర్ వాటర్కి 1 స్పూన్ ఈ ఆవపిండిని కలిపేసేయాలి. ఎక్కువగా అయితే వేసుకోవద్దండి. ఇలా 1 లీటర్ వాటర్ తీసుకుని ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూనే అండి, ఇలా వేసేయాలి. మీరు ఎక్కువగా వేసుకున్నారు అంటే మొక్కలు మాత్రం మాడిపోతాయి బాగా. వానలు పడుతున్నాయి కాబట్టి ఆవపిండి లిక్విడ్ ఫెర్టిలైజర్ని మనం ఈజీగా ఇచ్చుకోవచ్చు. ఎండాకాలంలో మాత్రం ఈ ఆవపిండి ఫెర్టిలైజర్ని కొంచెం వదిలేయండి, వానాకాలంలో మాత్రం ఇది మనం చక్కగా ఇచ్చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న ఫెర్టిలైజర్ని మొక్క చుట్టూతా ఇలా ఇచ్చేయడమేనండి. ఈ గులాబీ మల్లె అండి, చూడండి ఎంత బాగా పూస్తుందో. ఈ మల్లె మొక్క చుట్టూతా కూడా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఇలా వేసేస్తాను. ఈ మల్లె మొక్క కానీ ఏ మొక్కకైనా మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా పనిచేసిందనే చెప్పాలి. చెప్పే క్వాంటిటీలో కనుక మీరు వేసి చూడండి, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. కానీ మీరు పాట్ని చూసి మాత్రం వేసుకోండి. పాటు చిన్నదైతే మాత్రం కొంచెం తగ్గించుకోండి. నేను పెద్ద పాటు కాబట్టి ఒక్క స్పూన్ వేసాను అనమాట. సాయిల్ కూడా తక్కువగా ఉంది, మొక్క కూడా చాలా చిన్నదిగా ఉంది, ఏజ్ కూడా పెద్దగా లేదు అనుకుంటే కనుక హాఫ్ లీటర్ వాటర్లో ఒక్క స్పూన్ వేసి కలిపి ఈ ఫెర్టిలైజర్ని ఇచ్చేయండి. మొక్కని బట్టి క్వాంటిటీని సెలెక్ట్ చేసుకోండి. 15 రోజుల తర్వాత మీరే ఆ మొక్కలో ఉన్న తేడాని చెప్తారు. ఈ 40 రోజుల తర్వాత అంటే చాలా బాగా ఫ్లవరింగ్ అనేది మీ మొక్కకి వచ్చేస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇదైతే మల్లె మొక్కలకే కాదండి, ఏ పూల మొక్కలకైనా సరే మీరు చక్కగా ఇచ్చేసుకోవచ్చు. గులాబీలకి, మందారాలకి, ఏ మొక్కకైనా సరే చాలా బాగా పనిచేస్తుందండి. కానీ నేను వాటన్నిటి గురించి అయితే వీడియోలో చెప్పట్లేదండి, మల్లెపూల మొక్క గురించి మాత్రమే వీడియో తీస్తున్నాను. ఇది కూడా ఒక రకం మల్లె అనమాట. మంచి సువాసన వస్తుంది. గుత్తులు గుత్తులుగా పూలు పూసేస్తాయన్నమాట. మొగ్గలు చూసారా ఎలా ఉన్నాయో పింకిష్ కలర్లో.
నేను చూపించిన ఈ ఫెర్టిలైజర్ సాలిడ్గా అయినా వేసుకోవచ్చు, లిక్విడ్గా అయినా వేసుకోవచ్చు అనమాట మీ మొక్కలకి. ఈ ఒక్కసారి తప్పకుండా ఇది మీ మొక్కలకి వేసుకోవచ్చు ఈ ఫెర్టిలైజర్. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చేటట్టయితే కనుక మీరు ఒక 1 లీటర్ వాటర్లో ఒక స్పూన్ వేసి 24 అవర్స్ నానపెట్టి, ఎండ ఉంటే కనుక ఎండలో పెట్టేసి ఆ ఫెర్టిలైజర్ని మొక్కలకి ఇస్తే మాత్రం ఇంకా చాలా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఎండ అయితే లేదు, వాన పడేటట్టుగా ఉంది కాబట్టి వీడియో కోసం నేను ఈ ఫెర్టిలైజర్ని ఇలా చేసి ఇప్పటికిప్పుడే మొక్కకి ఇచ్చేసాను. ఈ ఫెర్టిలైజర్ అయితే మీకు పువ్వులు కూడా బాగా వస్తాయి, మొక్క కూడా చాలా హెల్తీగా పెరుగుతుంది. ఫ్రెండ్స్, నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక్క స్పూన్ కన్నా ఎక్కువగా మాత్రం మీరు ఈ ఫెర్టిలైజర్ ఇవ్వకండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుగుతాం. Happy gardening. Bye bye.